హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ chintachiguru chiken. దీనికోసం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, ఒక లవంగ, ఒక రెండు యాలకులు, రెండు లవంగాలు, మరాఠీ మొగ్గ, కొన్ని గసగసాలు, ధనియాలు, జీలకర్ర. ఇవన్నీ నేను చూపించినవన్నీ మసాలా కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడిలా చేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులోనే ఒక పెద్ద టమాటా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్స్ ఒక రెండు వేసుకున్నానండి. వేసి ఒకసారి మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. టమాటా ఉల్లిపాయ ఇలాగా కొంచెం మెత్తగా అయ్యేటట్టుగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. చింత చిగురు తీసుకుందామండి. చూడండి, చింత చిగురు ఓ నేను తీసుకున్న అర కేజీ చికెన్కి క్వాంటిటీకి సరిపడా తీసుకున్నాను. మనం చికెన్ ఎంతైతే తీసుకుంటామో దానికి పులుపు చూసుకుని తీసుకోవాలి. చింత చిగురు శుభ్రంగా ఒలిచి కడిగి తీసుకుందాం. తర్వాత ఒక హాఫ్ కేజీ చికెన్ శుభ్రంగా కడిగి ఇలా పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత ఒక కుక్కర్ పెట్టుకున్నాను. ఈ కర్రీ అన్నది నేను కుక్కర్లో చేస్తున్నానండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఈ నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. మనం ఆనియన్ పేస్ట్ చేసి వేసుకుంటున్నాం కనుక కొంచెం ఆయిల్ అన్నది పీల్చుకుంటుంది, ఎక్కువే పడుతుంది. కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను నేను. ఈ ఆనియన్ పేస్టు, మసాలా, టమాటా ఇవన్నీ మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ వేసి వేయించుకుందాం. ఈ కర్రీ అన్నది టేస్ట్ చాలా బాగుంటుందండి. చింత చిగురు చికెన్లో వేసి వండుకుంటే ఆ టేస్ట్ పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మగ్గింది కదా, ఇంకొంచెం ఆయిల్ అంతా పైకి వచ్చేటట్టుగా మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయ మొత్తం ఉల్లిపాయ మొత్తం మొత్తం వేగిపోయి ఆయిల్ అన్నది సెపరేట్ అవుతుంది. చూడండి, కొంచెం ఆయిల్ అన్న సెపరేట్గా వచ్చింది కదా. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం. ఈ చికెన్ వేసి బాగా కలుపుకుందాం. ఈ ఉల్లిపాయ పేస్ట్లో బాగా కలిసేటట్టుగా కలిపేసుకుందాం. చూడండి, ఇలా కలుపుకోవాలి బాగా. హై ఫ్లేమ్ పెట్టి కలుపుకుందాం. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. చూడండి, చింత చిగురు శుభ్రంగా ఇలా కడిగేసి నలుపుకుని తీసుకోవాలి. బాగా వేళ్ళమయాన్ని పెట్టి బాగా నలుపుకోవాలి. మెత్తగా కొంచెం పొడిలాగా అయిపోవాలి అది. తర్వాత ఇందులో కొంచెం పసుపు, చికెన్లో పసుపు, ఉప్పు, కారం వేసుకుంటున్నాను. మసాలా ఆల్రెడీ మనం ముందే వేసాం కనుక మసాలాలు ఏం అవసరం లేదండి. తగినంత కారం, తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా కలిపేసుకుందాం. సిమ్లో పెట్టేసుకుందాం. చూడండి, బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టేసుకుందాం. మూత పెట్టి ఒక పది నిమిషాలన్నా ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా వాటర్ వచ్చి చికెన్ అన్నది సాఫ్ట్గా మగ్గిపోయి ఉంటుంది. చూడండి, ఇలా చికెన్ అన్నది మగ్గిపోయిన తర్వాత ముందుగా మనం శుభ్రపరిచి పెట్టుకున్నాం కదా చింత చిగురు, అది వేసేసుకుందాం. చూడండి, ఇలా మెత్తగా నలుపుకోవాలి. అప్పుడే కూరలో బాగా కలిసిపోతుంది చింత చిగురు అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చింత చిగురు ఈ చికెన్లో బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలిపేసుకుందాం.
ఈ చింత చిగురు ఫ్లేవర్ అన్న చాలా బాగుంటుంది. ఒకసారి మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, చింత చిగురు మొత్తం చికెన్లో బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. నేను ఒక గ్లాసుడు తీసుకున్నాను, కొంచెం తక్కువగా. మూత పెట్టేసి ఒక్క టూ విజిల్స్ పెట్టుకుందాం. చికెన్ బ్లా బాయిలరే కనుక మనకి తొందరగానే ఉడికిపోతుందండి. చింత చిగురు చికెను కలిసి ఉడుకుతుంది అనేసి నేను చింత చిగురు అన్నది మెత్తగా పేస్ట్ లాగా అవుతుందని నేను కుక్కర్ అన్నది పెట్టుకున్నాను. బాయిలర్ చికెన్కి కుక్కర్ అన్నది అవసరం లేదు. చూడండి, ఇలా కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇంకా కొంచెం పలచగా ఉంది కదా కూర అనేది, ఇది దగ్గర పడేటట్టుగా ఉడికించుకుందాం. మనం కుక్కర్ విజిల్ పెట్టుకున్నాం కనుక కొంచెం వాటర్ అన్నది అంతే ఉండిపోయింది. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే కూర అన్నది దగ్గర పడిపోతుందండి. ఇలాగా చూడండి, ఈ మాత్రం గ్రేవీ అయితే ఉంచుకుంటే బాగుంటుంది కూర అన్నది మనం రైస్లో కలుపుకునేటప్పుడు. కూర అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లో సర్వ్ చేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీ అని chintachiguru chiken రెడీ అయిపోయింది. Thank you for.